ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మొదటి అధ్యాయము కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము. నిన్నటి వీడియోలో మనము ఈ మొదటి అధ్యాయంలో కురుక్షేత్ర రణసంగమున సైనిక పరిశీలనలో మొదటి పద్యం చూసాము. ఈరోజు రెండవ పద్యము. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం ఊఢ్యం దుర్యోధనాస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ధృతరాష్ట్రుడు పుట్టుకతో గుడ్డివాడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి కూడా లోపించినది. ధర్మ విషయంలో తన పుత్రులు కూడా అంతే గుడ్డివాళ్ళని అతనికి బాగా తెలుసు. పుట్టుక నుండే ధర్మాత్ములైనట్టి పాండవులతో వారు ఒక వడంబడికకు ఏనాడు రాలేనని అతడు నిశ్చయం చేసుకుని ఉన్నారు. అయినా తీర్థక్షేత్ర ప్రభావం గురించి అతడు సందేహించాడు. యుద్ధరంగంలోని పరిస్థితుల గురించి అడగటంలో అతని అంతరార్థాన్ని సంజయుడు అర్థం చేసుకోగలిగాడు. అందుకే నిరాశలో ఉన్నట్టి రాజుకు ఉత్సాహాన్ని కలిగించగోరి సంజయుడు తీర్థక్షేత్ర ప్రభావంతో అతని పుత్రులు ఎటువంటి రాజీకి సిద్ధపడపోరని ఆ విధంగా ఆశ్వాసం ఇచ్చాడు. పాండవసేన బలాన్ని చూసిన తరువాత అతని పుత్రుడైన దుర్యోధనుడు నిజస్థితిని తెలియజేయటానికి సేనాధిపతి అయిన ద్రోణాచార్యుని దగ్గరకు వెంటనే వెళ్ళాడని అందుకు సంజయుడు రాజుతో ఎలా అన్నారు. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినప్పటికీ పరిస్థితి తీవ్రతను బట్టి స్వయంగా సేనాధిపతిగా దగ్గరకు వెళ్ళవలసి వచ్చినది. అందుకే అతడు రాజకీయవేత్త కావటానికి చక్కగా సరిపోయాడు. కానీ పాండవసేనా వ్యూహాన్ని చూసినప్పుడు అతనికి కలిగిన భయాన్ని ఆ రాజనీతి చతురత దాచలేకపోయింది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మూడో పద్యము రేపటి వీడియోలో. Thank you. ఓం నమో భగవతే వాసుదేవాయ.